గునుపూడి ఉమా సోమేశ్వర భీమవరం బ్రాహ్మణ సమాఖ్య వారు ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్ని విపత్తులు వచ్చినా ఏమొచ్చినా సరే బ్రాహ్మణ సమాఖ్య ముందుంటుంది. ఇవాళ గునుపూడి ఉమా సోమేశ్వర బ్రాహ్మణ సమాఖ్య వారి ఆధ్వర్యంలో దాతల సహకారంతో మరి సుమారు మూడున్నర మూడున్నర లక్షల విలువైనటువంటి బియ్యాన్ని మరి విజయవాడ పంపుతున్నారు. ఇదంతా కూడా మన బ్రాహ్మణ సమాఖ్య వారు అద్భుతమైన కార్యక్రమం ఇలాంటివి కూడా చేస్తున్నారు. పేద విద్యార్థులకు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఇవాళ ఈ వరద బాధితులకి ప్రత్యేకించి మరి ఇక్కడ ఒక లారీ పెట్టి స్వయంగా ఈ కార్యక్రమాన్ని మన సమాఖ్య వారు చేస్తున్నారంటే భీమవరంలో బ్రాహ్మణులు దేనికైనా ముందు తెలియజేసుకుంటున్నాం సార్. బ్రాహ్మణులు దేనికైనా అని చెప్తున్నాను. మరి ఇవాళ అంచేత ఇవాళ మన సమాఖ్య వారు చేసే కార్యక్రమం పైగా.
కురిసిన భారీ వర్షాలకి బుడమేరు పొంగి విజయవాడ నగరంలో సుమారు ఇరవై డివిజన్ల వరకు సర్వనాశనం అయిపోయినాయి. సుమారు ఎనిమిది అడుగుల నుంచి పన్నెండు అడుగులు ఎత్తు నీరు నిలవ ఉండి ఐదు రోజులు వారు కట్టుబట్టలతో బయటకు వచ్చే పరిస్థితి ఏర్పడింది. ఆ పరిస్థితిని వాళ్ళని రక్షించాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రాత్రులు పగలు కష్టపడి పనిచేసి వారికి రక్షణ కల్పించారు. మరి వారికి ఆపదలో ఉన్న వారికి సాయం చేయాలనే ఆలోచనతోటి మన భీమవరం నియోజకవర్గం ముందుంటుంది. మన భీమవరం నియోజకవర్గం ఎక్కడ విపత్తు జరిగినా కూడా ముందుండి వారికి సహకారం అందించడం ఆనవాయితీ. ఆ ఆనవాయితీలో భాగంగానే ఈరోజు భీమేశ్వర సోమేశ్వర జనార్దన స్వామి వారి ఆలయ ప్రాంగణం, శ్రీ విద్యా గణపతి ఆలయ ప్రాంగణంలో బ్రాహ్మణ సమైక్య సంఘం వారి ఆధ్వర్యంలో పదకొండు వందల బస్తాల బియ్యం, సుమారుగా మూడు లక్షల యాభై వేలు విలువ చేసే బియ్యాన్ని ఈ వరద బాధితులకు పంపించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. మరి బ్రాహ్మణులంటేనే వారు మనకు గురువులు. వారు చేసే కార్యక్రమాన్ని మనం ముందు ఆధారంగా తీసుకుని మనం కూడా కార్యక్రమాలు చేయటానికి అవకాశం ఉంటుంది. తొలి పూజ వినాయకుడికి ఎలా చేస్తామో తొలి కార్యక్రమం మన బ్రాహ్మణులు చేయటం అది మంచి శ్రేయస్కరం. వారందరూ మంచి మనసుతోటి మనం నిత్యం పురోహిత్యం చేసుకుని సంపాదించిన ప్రతి రూపాయిలో కూడా ఆపదలో ఉన్న వాళ్ళకి సాయం చేయాలని ఆలోచనతో వాళ్ళు ముందుకు వచ్చినందుకు బ్రాహ్మణ సమైక్య వారికి మనస్ఫూర్తి అభినందనలు తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మన భీమవరం పట్టణంలో ఉమా సోమేశ్వర స్వామి జనార్దన్ వారి ఆధ్వర్యంలో మన విద్యా గణపతి గారి సమక్షంలో గునుపూడి బ్రాహ్మణ సమాఖ్య సంఘం అంతా కూడా కలిసి ఒక మహత్తరమైన కార్యక్రమం తలపెట్టడం జరిగింది. మన రాష్ట్రంలో వచ్చిన విపత్తులో విజయవాడ, మరి ఎన్టీఆర్ జిల్లా అలాగే చాలా చోట్ల వరద ముంపు చేయటం రావటం, సుమారు రెండు లక్షల మంది నిరాశ్రయులు వేయటం జరుగు అవటం జరిగింది. వారందరికీ సహకారం అందించాలి, కష్టంలో ఉన్న వాళ్ళకి మనం ముందుండాలని ఒక మంచి ఆకాంక్షతోటి మా సోదరులంతా కూడా ఈరోజు సుమారు మూడున్నర లక్షలు ఖర్చు పెట్టారు. ఐదు కేజీలు బస్తాలు కాడికి సుమారు పదకొండు వందల బస్తాలు లలిత బ్రాండ్ తోటి చేయించి అక్కడ పంపించడం, దాని ముఖ్య అతిథిగా శ్రీ పులపర్తి రామాంజనేయులు గారు స్థానిక శాసనసభ్యులు వారి చేతుల మీదుగా ఇక్కడ కార్యక్రమం చేయటం, దానికి పెద్దలు శారద గారు అలాగే కోననాగేశ్వరరావు గారు వివిధ పెద్దలందరూ కూడా ఇక్కడికి విచ్చేయటం జరిగింది. మరొకసారి నా తరపున హృదయపూర్వకంగా బ్రాహ్మణ స్వామికి చేతులారా నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారే పాపం రోజు పౌరహిత్యం చేసి వారి ఆదాయం సమకూర్చుకుంటూ అంటారు. కష్టం వచ్చినప్పుడు మన వంతు మన సహకారం అందించాలన్న ఉద్దేశంతో ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు మనం అంతా కూడా వాళ్ళని అభినందించాలి. అదేవిధంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఏంటంటే మన శాసన శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు అంజిబాబు గారు మంచి కార్యక్రమం తలపెట్టారు. వరద సహాయార్థం మన వ్యవహారం నుంచి ఒక కోటి రూపాయలు మనం పోగు చేయాలని ఒక ఆకాంక్ష పెట్టుకుని అన్ని ఫండ్స్ కూడా ఎవరిని ఇవ్వాలనుకుంటే దయచేసి మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మనం ఫ్లడ్ రిలీఫ్ ఫండ్ సీఎం గారికి ఇవ్వగలిగితే మన వంతు సహాయం మనం అందించినట్టు అవుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. మరి మొన్న ఒక వ్యక్తి, రోజువారీ కూలీ చేసుకునే వ్యక్తి, ఒక ఆరు వందల రూపాయలు పవన్ కళ్యాణ్ గారు నాకు స్ఫూర్తి అని చెప్పేసి ఫ్లడ్ రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఆరు వందల రూపాయలు అనేది విషయం కాదు. తన రోజువారీ సంపాదించుకున్న డబ్బుని ఆరు వందల రూపాయలు ఇవ్వటం అంటే అది ఆరు లక్షల రూపాయలతో సమానం. అదేవిధంగా నేను ఆదివారం కూడా పనిలోకి వెళ్తున్నాను, ఆదివారం డబ్బు కూడా నేను ఇస్తానని చెప్పేసి తెలియజేయటం, దీన్ని కళ్యాణ్ గారు ట్వీట్ చేయడం కూడా జరిగింది. కష్టాల్లో ఉన్న వాళ్ళని మనం ఆదుకోవటం అనేది మన ధర్మం. దాన్ని మన బీహార్ నుంచి, మన నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సీఎం ఫ్లడ్ రిలీఫ్ ఫండ్కి మనం అందరూ ఇవ్వాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ.
చంద్రబాబు నాయుడు గారు దగ్గరుండి గత వారం రోజుల నుంచి కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. మన భీమవరం ప్రాంతం నుంచి కూడా మన శాసనసభ్యులు అంజిబాబు గారు, అలాగే పెద్దల సమక్షంలో కలెక్టర్ గారు అందరూ కూడా చాలా ఎక్కువ మరి ఆహారం కానీ మందులు కానీ చాలా పంపించారు. నేను ఈ వారం రోజుల నుంచి కూడా అక్కడే ఉన్నాను. నేను దయచేసి ఇప్పుడు ఈరోజు మరి బ్రాహ్మణ సమాఖ్య భీమవరం వారు సుమారుగా మూడు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయలు ఖర్చు చేసి బియ్యం పంపుతున్నారు. చాలా సంతోషం. ఎప్పుడు కూడా బ్రాహ్మణ సమాఖ్య ఎప్పుడు కూడా ముందుంటుంది. వాళ్ళందరికీ కూడా పాదబంధం చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమం వాళ్ళు శుభ్రంగా ఉంటేనే మనందరం కూడా ఉంటాం కాబట్టి ఈ సందర్భం తెలియజేస్తున్నాను. మరొకటి ప్రజలు, భీమవరం నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎవరన్నా సరే ప్రభుత్వానికి అక్కడ ప్రజల యొక్క సహాయార్థం ఇవ్వాలనుకున్నప్పుడు ప్రభుత్వానికి డబ్బు రూపేణా, అది మన చెక్కుల రూపేణా శాసనసభల ద్వారా పంపితే అక్కడ చేసే ప్రతి పనికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం తరఫున చేస్తున్నారని. ఎందుకంటే నేను చూసే నిన్న వరకు ప్రతి ఇంటికి కూడా ప్రభుత్వం తరఫున ప్రతి వస్తువు కూడా అందిస్తున్నారు. ఆహారం కానీ మందులు కానీ అన్నీ కూడా అందిస్తున్నారు. ఈ రకంగా కూడా మరి నెక్స్ట్ చేయకుండా మరి చెక్కుల రూపేణా డబ్బు పంపితే వాళ్ళకి శాశ్వతమైన పరిష్కారం చేస్తాకి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా అందరూ కూడా మరి సహాయం చేయాలని చెప్పి సందర్భం తెలియజేస్తూ ఈ రోజు భీమవరం గునుపూడి బ్రాహ్మణ సమాఖ్య వారు చేసిన ఈ పనికి వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తారు.
ఈరోజు మన భీమవరం నియోజకవర్గం గునుపూడి నుండి మరి భీమవరంలో ఉన్నటువంటి మరి పౌరోహితులందరూ కూడా బ్రాహ్మణ సమాఖ్య తరపున వారందరూ కూడా మరి వరద బాధితులకి మా వంతు సహాయం ఏమైనా చేయాలని చెప్పి వారు తలంచి మరి దాతల సహకారంతో మరి లలిత రైస్ బ్రాండ్ యొక్క వారి యొక్క ఫైవ్ కేజీస్ బ్యాగు సుమారు పదకొండు వందల బ్యాగులు వాళ్ళ ఈ లోడు మరి పంపించడం జరుగుతుంది. వారి దాతృత్వానికి ప్రతి ఒక్కరికి కూడా బ్రాహ్మ బ్రాహ్మణ సమాఖ్యలో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా మరి భీమవరం తరపున మా జనసేన పార్టీ తరపున ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం మరి స్థానిక ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు గారు, మా జిల్లా అధ్యక్షులు కడుపులు గోవింద్ గారి చేతుల మీదుగా మరి యొక్క మరి వెహికల్ని మరి పంపించడానికి ఈరోజు ముహూర్తం పెట్టి ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఈవినింగ్ కల్లా మరి విజయవాడ చేరుకొని వరద బాధితులందరికీ కూడా ఈ యొక్క పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి ఈ యొక్క బ్రాహ్మణ సమాఖ్య వారికి, ఎందుకంటే పదకొండు వందల బ్యాగులు మరి సేకరించి దాతల ద్వారా పంపించడం సామాన్య విషయం కాదు. భీమవరం నుంచి మేము చాలా గౌరవంగా, చాలా గర్వంగా, ఎందుకంటే బాధలో ఉన్నప్పటికీ కూడా సహాయం చేసే విధంగా ఈ యొక్క దాతృత్వానికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ ఈ రోజున మాట ఈ రోజున శ్రీ ఉమా సోమేశ్వర గునుపూడి భీమవరం బ్రాహ్మణ సమాఖ్య ఆధ్వర్యంలో దాతల సహకారంతో వరద బాధితులకి మన భీమవరం నుంచి ప్రముఖ రాజకీయ నాయకుల యొక్క సమక్షంలో వారి యొక్క ఆహ్వాన వారి యొక్క వారు చెప్పడం బట్టి ఈ రోజున భీమవరం పట్టణ బ్రాహ్మణులందరూ కూడా అనేక రకాలుగా లలితా బ్రాండు ఒక చక్కనటువంటి క్వాలిటీతో ఈ బియ్యాన్ని వరద బాధితులుగా అందించడం జరుగుతున్నది.
ఓకే అలా చూడండి ఒకసారి గురుగారు.
ఓకే, రావాలని కాదు, ఎటువంటి కష్టం వచ్చినా ముందుండి భీమవరంలో మొట్టమొదటి స్పందించేది గునుపూడి ఉమాసోమేశ్వర బ్రాహ్మణ సమాఖ్యం తెలియజేస్తున్నాను.